చూసేద్దాం. మరి అంతకంటే ముందు ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి వీడియో పూర్తిగా చూసేయండి. మరి సొరకాయ బెల్లం కర్రీ కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక కుక్కర్ పెట్టేసుకొని ఇందులో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వచ్చేసి మనకి కర్రీ కాబట్టి ఎక్కువగా పట్టదు. ఇలా ఈ స్పూన్తో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం పోపు దినుసులు వేసుకుందాము. ఆవాలు, పచ్చెనపప్పు, అలానే మినపప్పు, కొంచెం జీలకర్ర. ఇంకా కొంచెం కరివేపాకు వేసి మనం ఈ తాలింపు మొత్తాన్ని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనకి తాలింపు గింజలు మాడిపోకుండా వేయించుకుందాము. ఈ తాలింపు గింజలు వచ్చేసి వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోనే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక పెద్ద ఉల్లిపాయ, అలానే ఒక 2-3 మీరు తినే కారానికి తగ్గట్టుగా పచ్చిమిర్చిని వేసుకుందాము. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలు మరీ ఎర్రగా వేగన అవసరం లేదు. ఇందులో కొంచెం ఉల్లిపాయ అనేది పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. మనకి ఉల్లిపాయ ముక్కలు ఇలా లైట్గా వేగి పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం కట్ చేసుకున్నటువంటి సొరకాయ ముక్కలు వేసుకుందాం. అందులోనే మన రుచికి సరిపడా ఉప్పు కొంచెం చూసి వేసుకోండి మీ టేస్ట్కి తగ్గట్టుగా. అలానే కొంచెం పసుపు.
ఇంకా ఇందులోనే కొంచెం అంటే కొంచెం చింతపండు, మీరు కావాలి అనుకుంటే ఈ చింతపండు నానబెట్టేసి కొంచెం లైట్గా ఒక స్పూన్ చింతపండు రసమైనా వేసుకోవచ్చు. నేను డైరెక్ట్గా ఇలానే వేసేస్తున్నాను, ఉడికిపోతుంది కదా. ఇప్పుడు ఇందులోనే బెల్లం, మీరు తినే స్వీట్కి తగ్గట్టుగా కొంతమంది బెల్లం కూర అంటే ఎక్కువగా తింటారు, కొంతమంది లైట్ స్వీట్తో తింటారు కదా. కాబట్టి మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా బెల్లం వేసుకోండి. ఇప్పుడు వీటన్నిటిని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా మొత్తం కలిపేసుకొని నేను ఇందులో అయితే కారం వేయలేదు, మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, పచ్చిమిర్చి కారం అనేది సరిపోతుంది. ఒకవేళ మీకు ఆ కారం సరిపోదు అనుకుంటే కొంచెం కారాన్ని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు దీనికి మూత పెట్టేసుకుందాం. ఇలా మూత పెట్టి హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుందాం. నేను తీసుకుంది లేత సొరకాయ కాబట్టి ఒక విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకుంటే మెత్తగా ఉడికిపోతుంది. అదే కొంచెం ముదురుగా ఉంటుంది కదా, కొంచెం రోజులు గడిచి అలాంటి సొరకాయ అయితే ఒక 2-3 విజిల్స్ మొక్క అనేది మెత్తగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. కూర ఒకటే అయినా చేసే విధానాలు వేరు కదా. ఈ పద్ధతిలో ఇప్పుడు నేను చేసిన విధంగా మీరు ఏ పద్ధతిలో చేస్తారు అనేది ఒక చిన్న కామెంట్లో చెప్పండి. ఇంకా ఈ సొరకాయ కర్రీ వచ్చేసి ఓన్లీ రైస్లోకే కాకుండా రోటీలో కూడా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలానే ఈ వీడియో కనుక ఇంకా ఎవరైనా లైక్ చేయడం కనుక మర్చిపోయినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడు మనకి ఒక విజిల్ వచ్చేసింది కదా, గ్యాస్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ప్రెషర్ అంతా పోయేంత మనకి కుక్కర్ నుంచి ప్రెషర్ అంతా పోయేంత వరకు వెయిట్ చేద్దాము. వెంటనే మూత తీయకూడదు కాబట్టి కొంచెం ఈ ప్రెషర్ అంతా పోయిన తర్వాత అప్పుడు ఒకసారి మూత తీసి మనకి సొరకాయ ఉడికిందా లేదా అనేది ఒకసారి చూద్దాము. మన ఛానల్ని కనుక ఇప్పుడే ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం ఒకసారి మన ఛానల్ని ఓపెన్ చేసి అందులో ఉన్నటువంటి ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి కదా మన ఛానల్లో, అందులో మీకు తప్పకుండా కొన్ని వీడియోస్ నచ్చుతాయని నేను అనుకుంటున్నాను. కాబట్టి అన్నీ కాకపోయినా, అన్ని వీడియోస్ చూడలేకపోయినా కనీసం ఒక్కసారి ఓపెన్ చేసి చూడండి. అందులో మీకు నచ్చిన వీడియోస్ అనేది కొన్నైనా ఉంటాయి కదా, ప్లీజ్ ఆ వీడియోస్ అయినా ఓపెన్ చేసి ఒక్కసారి చూసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలానే ఆ వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.
ఇప్పుడు మనం ఇలా చెక్ చేసుకుంటే ప్రెషర్ పోయింది కదా. మనం ఒకసారి ప్రెషర్ పోయిందా లేదా చెక్ చేసుకుంటే మనకి ప్రెషర్ అనేది పోయింది. ఇప్పుడు ఒకసారి మన కుక్కర్ మూత తీసి చూద్దాం. చూసారా, మనకి సొరకాయ అనేది చక్కగా ఉడికిపోయింది. మనం ఇందులో వాటర్ అనేది అస్సలు వేయలేదు మనకి, ఎందుకంటే కాయ అనేది లేతగా ఉంది కాబట్టి మనం వాటర్ అనేది అస్సలు వేయలేదు. అయినా సొరకాయలోంచి చూసారా ఎంత వాటర్ వచ్చిందో. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒకసారి ఈ వాటర్ ఎగిరిపోయేంత వరకు ఉడికించుకుందాము. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకొని మనకి సొరకాయలో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు ఉడికించుకుందాము. మీరు ఇలా ఉన్నప్పుడే ఒకసారి ఉప్పు కారం అనేది చెక్ చేసుకొని, ఒకవేళ మీకు ఉప్పు కారం ఏమైనా తక్కువగా అనిపిస్తే, ఇంకా బెల్లం కూడా ఏమైనా తక్కువగా అనిపిస్తే ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఉడికించుకుంటున్నాం కదా, ఇప్పుడు వేసేసి ఉడికించుకోవచ్చు. మీకు కర్రీ అనేది చిక్కగా కాకుండా ఇలా వాటర్తో కావాలి అనుకుంటే ఇలానే గ్యాస్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవచ్చు. లేదు మరీ ఇలా నీరు నీరుగా ఉంటే అంత టేస్టీగా ఉండదు కదా కర్రీ వచ్చేసి. కాబట్టి కొంచెం ఈ వాటర్ అన్ని ఎగిరిపోయేంత వరకు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే చాలు, ఈ వాటర్ మొత్తం పోతాయి. మనం కర్రీని ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకొని, మీ దగ్గర కనుక కొత్తిమీర అందుబాటులో ఉన్నట్టయితే కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని ఈ కర్రీని ఒక గిన్నెలోకి తీసుకుందాము.
అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే సొరకాయ బెల్లం కర్రీ రెడీ. ఎలా ఉంది ఈ కర్రీ? మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి, మన ఛానల్ కనుక ఇంకా ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.